Medak జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారంలోని ప్రముఖ జైన దేవాలయం 23వ తీర్థంకరుడు పాశనాథ ఆలయానికి ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. జైన దేవాలయంలో ఆదివారం నుంచి చతుర్మాస దీక్షలు ప్రారంభం కానున్నాయి. వీటికి ముఖ్య అతిథిగా ఆచార్య అంతర్మన 108 ప్రసన్న సాగర్ ముని మహారాజ్తో పాటు 17 మంది దిగంబర జైన మహారాజులు హాజరయ్యారు. దిగంబర మహారాజులంతా మహారాష్ట్రంలోని కోలాపూర్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ మీదుగా కొల్చారం చేరుకున్నారు. కొల్చారం జైన దేవాలయం వద్ద నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ షేరు సుభాష్ రెడ్డి ఘనస్వాగతం పలికారు. ఆదివారం నుంచి 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయని, ఆ తర్వాత నవంబర్ 3వ తేదీ వరకు ప్రసన్న సాగర్ మహారాజ్ ఇక్కడే ఉండి ప్రజలకు ఆశీర్వాదం ఇస్తారని అధ్యక్షులు సుమేర్ చందు జైన్, ఆలయ కార్యదర్శి ఉపాధ్యక్షులు కాలా మహేందర్ కుమార్ జైన్, మెంబర్ రామకృష్ణ ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ డైరెక్టర్ కరెంట్ రాజాగౌడ్, సిడిసి మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ లింగోల్ల చెన్నయ్య, టీఆర్ఎస్ పార్టీ నాయకులు చిట్యాల యాదయ్య, సాయిని సిద్దిరాములు, గ్యాస్ కృష్ణ, పాండు, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
సాగర్ గారు ఇవాళ 3ంటికి గుళ్ళో ప్రవేశం చేస్తారు. దాని తర్వాత 4 నెలలు ఇక్కడ చతుర్మాసం చేసేసి ప్రజలకు అందరికీ ఆశీర్వాదాలు అందిస్తారు. ఆయన ఇక్కడ సాధన చేసేటందుకు వస్తున్నారు. ఉపవాసాలు అవన్నీ చేస్తారు. లాస్ట్ ఇయర్ అంటే బిఫోర్ లాస్ట్ ఇయర్ ఆయన 570 రోజుల్లో 40 రోజులే భోజనం చేస్తారు. అది కూడా ఒకటే టైం తింటారు. ఎప్పుడు తిన్నా కూడా ఒకటే పూట తింటారు. నీళ్ళు కూడా అప్పుడే తాగుతారు. ఇదివరకు కూడా మన దగ్గర 2 సార్లు వచ్చిపోయారు కుల్చారం. లాస్ట్ 2018లో కూడా కుల్చారం, నాగ్పూర్ నుండి కుల్చారం వచ్చేసి ఇక్కడ నుండి బెంగళూరు పోయారు. బెంగళూరు నుండి బెంగళూరులో చతుర్మాసం చేశారు. అప్పుడు చాలా త్యాగాలు బాగా చేస్తాడు, ఉపవాసాలు చాలా చేస్తాడు. మా జైన్ కమ్యూనిటీలో ఒక పెద్ద గురువు. గుడి గురించి తమరికి అందరికి తెలిసిందే. అవన్నీ నేను రిపీట్ చేస్తే మరి ఏమైనా అడగదలుచు.
ఇప్పుడు చతుర్మాస దీక్షనా ఇది?
దీక్ష కాదు, చతుర్మాసం చేస్తారు. మన దగ్గర తెలుగు వాళ్ళు కూడా చేస్తారు కదా, వాళ్ళు 5 కిలోమీటర్ల రేంజ్లో ఎటన్నా పోవచ్చు, దానికంటే బయటికి పోరు. 4 నెలల వరకు ఎక్కడ పోరు.